Om Namo Venkatesaya. Welcome back to our channel. Title చూసే ఉంటారు కదండి, ఇంటి నుండి బయటికి వెళ్ళాలన్నా లేదా ఇంట్లోకి రావాలన్నా ఆ లక్ష్మి అనుమతి కంపల్సరీ ఉండాలి. ఆ లక్ష్మిని ఈరోజు మేము స్థాపించబోతున్నాం. అది ఈ వీడియోలో చూడండి. ఈ వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. మీరు చివరి వరకు చూస్తే ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి చివరి వరకు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఆ లక్ష్మిని స్థాపించడం కోసం ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఆ లక్ష్మి ఎవరో కూడా. అదిగోండి, పసుపు నీళ్ళు, ఒక రాగి చెంబులో పసుపు నీళ్ళు, పసుపు, అలాగే రాగాకులు, అలాగే పూలను, మందార పూలను చక్కగా మాలగా కట్టి, అలాగే కొన్ని విడిపూలు, గంట, ఆ తర్వాత కడ్డీలు, కర్పూరం ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. అలాగే తాంబూలాలు, ఒక ఐదు తాంబూలాలు, పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇవన్నీ కూడా తీసుకుని ఇప్పుడు వెళ్ళబోతున్నాను. అలాగే కర్పూరంకి ఇవ్వటానికి, హారతి ఇవ్వటానికి హారతిది, ఆ తర్వాత ఇప్పుడు కర్పూరం చూపిస్తాను చూడండి. ఈ యొక్క కొత్త మోడల్లో అయితే మొన్న డీమార్ట్కి వెళ్తే తెచ్చుకున్నాను, అంటే వేరే ఊరు వెళ్తా అలాంటిది అయితే తెచ్చుకున్నాను. ఇదేదో ట్యాబ్లెట్స్ ఉండే చూడండి, మనకి గ్యాస్ ట్యాబ్లెట్స్, అలాంటి ట్యాబ్లెట్స్ ఆ షేప్లో అయితే ఉన్నాయండి. చూడంగానే నచ్చినవి అయితే ఒకటి తెచ్చుకున్నాను, శాంపిల్గా చూద్దామని. ఇదిగోండి, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. తర్వాత కొబ్బరికాయలు కూడా చూడండి, రెండు కొబ్బరికాయలు అయితే సిద్ధం చేసుకున్నాను. తమలపాకులు, అరటికాయలు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్తాను చూడండి. మీకు ఇప్పటికే అర్థమైపోతుందండి, గడప లక్ష్మి అండి. ఇవాళ గడపను నిలబెడుతున్నాము, అందుకని గడప లక్ష్మిని మనం అనుగ్రహం ఉండాలి. ఎప్పుడు కూడా బయటికి వెళ్ళాలన్నా లోపలికి రావాలన్నా ఆ గడప లక్ష్మిని దాటుకుంటూ వెళ్తాం కాబట్టి అటువంటి మహాలక్ష్మి స్వరూపము గడపకును గడపను ఈరోజు నిలబెట్టబోతున్నాను. అందుకని మీకు అలా టైటిల్ పెట్టాను, మీరు కూడా చూస్తారని, కొత్తగా ఉంటుందని. ఆ లక్ష్మి నిజమే కదండి, నిజమా కాదా అనేది కామెంట్ చేయండి. అలాగే పసుపు మొత్తం కూడా గుమ్మానికి, కింద వరకు గుమ్మానికి ఈ విధంగా పసుపు రాస్తున్నాను. చూసినట్లయితే మా చెల్లి రాస్తుంది పసుపు. ఇలా మొత్తం కూడా గుమ్మానికి మొత్తం పసుపు రాసి పైన కూడా ఒక రౌండ్గా పెట్టి ఈ విధంగా అయితే చేస్తున్నాం. చూసినట్లయితే ఈ విధంగా ఈరోజు గడపను నిలబెట్టబోతున్నాం. తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసి మొత్తం కూడా కుంకుమ బొట్లతో అలంకరించేసి ఈ విధంగా అయితే సిద్ధమైంది. తర్వాత రావి మండలు కూడా కడతాను చూడండి. రావి మండలు పైన కడుతూ ఉంటాం, పూలు రావి మండలు పైన కట్టి స్థాపించబోతున్నాం. ఈ విధంగా ఈ కార్యక్రమం అయితే అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే మీరందరితో కూడా పంచుకోవటం నాకు ఇంకా సంతోషం అనిపించింది. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చూస్తారని, భావిస్తున్నాను. అయితే నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే స్వామివారికి ఒక ఒక ప్లేస్ ఏర్పడుతుంది అని, ఒక శ్రీనివాస నిలయంలో స్వామివారి కోసం ఒక సపరేట్గా రూమ్ ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఆ కళ ఎప్పటి నుండో అనుకున్నా కానీ ఇంత తొందరగా వచ్చిద్దని అనుకోలేదండి ఈ మూమెంట్. కానీ దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సుల వల్ల త్వరగానే ఈ నా కోరిక తీరబోతుంది అని నేను భావిస్తున్నాను. అలాగే నా మౌంటైజేషన్ కూడా అయిపోతే ఇంకా చాలండి. మౌంటైజేషన్ అయిపోయి కొంచెం ఏదైనా మనీ వస్తే స్వామి దయ వల్ల ఇప్పుడు ఎలా అయితే రూమ్ కట్టుకుంటున్నానో అలానే ఏమన్నా కొంచెం సహాయం అందితే యూట్యూబ్ ద్వారాగా ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు అయితే ఎన్నో చేయగలను. ఈ విధంగా గడపల్ని గడపను చక్కగా తీసుకుని ఇద్దరు మేస్త్రులు కలిసి ఈ విధంగా అక్కడ స్థాపించారు. ఈ విధంగా అయితే జరిగిందండి. పక్కన పెట్టి అక్కడ ఇప్పుడు లైన్ చూసుకుని ఆ లైన్ మీద అయితే పెడతారండి. అక్కడ చూసినట్లయితే కింద మేస్త్రి అక్కడ లైన్ చేస్తున్నారు. చూసినట్లయితే అన్నీ కూడా ఇక్కడ నేనే నుంచున్నానండి. నుంచుని అట్లా పట్టుకుని నుంచున్నాను. అక్కడ చూసినట్లయితే రెండు రాళ్ళు వరుస నిలబెట్టి ఆ తర్వాత దాని మీద అయితే పెడతాం జరుగుతుందండి. ఎందుకంటే నీళ్లు కూడా ఫ్యూచర్లో మనకి నీళ్లు కూడా లోపలికి వెళ్లకుండా, ఎందుకంటే డాబా మీద ఎప్పుడైనా వాటర్ లీక్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ నీళ్ళు అనేవి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా లోపలికి వెళ్లకుండా కూడా చేస్తున్నారు ఇక్కడ. ఈ విధంగా రాళ్లను పెట్టి సరి సమానంగా పెట్టి ఎక్కడైతే ఎట్టుబళ్ళు లేకుండా చూసి పెడతారండి. ఈ విధంగా చూసారా, రెండు రాళ్ళను తీసుకుని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టి చేస్తారు. అప్పుడు ఈ గడపను అయితే నిలబెడతాం జరిగింది. ఇక్కడతో గడప పూజ అలాగే గడప నిలబెడతాం కూడా ఇవాళతో పూర్తయిందండి. పనులు అయితే చాలా వేగంగానే జరుగుతున్నాయి స్వామివారి ఆశీస్సులతో. త్వరలోనే పూర్తవుతుంది. మీకు అప్డేట్ ఇస్తూ ఉంటారు మధ్యలో మధ్యలో, ఎక్కడి దాకా వచ్చింది ఎక్కడి దాకా వచ్చింది అనేది మీకు అప్డేట్ ఇస్తాను. అప్డేట్ ఇవ్వటం వల్ల మీకు అర్థమవుతుంది ఎక్కడి దాకా వచ్చింది ఏంటి అనేది కూడా. ఇలా ఆ రెండును కూడా ఆ రెండు కింద ఉన్నాయి కదండి, ఆ పోల్స్ మీద నిలబెట్టేశారండి. చూసుకుంటున్నారు ముందు వెనక. తర్వాత రెండు సపోర్ట్ కర్రలు అయితే కడతారండి. అటు ఇటు పడిపోకుండా సపోర్ట్ కర్రలు అయితే కడుతూ ఉంటారు. చూసినట్లయితే అదిగోండి సపోర్ట్ కర్ర అటు ఇటు సపోర్ట్గా కట్టి చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఇక్కడ పూజ అనేది అంగరంగ వైభవంగా జరిగింది ఈరోజు. నిన్న పౌర్ణమి కంప్లీట్ చేసుకున్నాము. అనుకోకుండా ఈరోజు అప్పుడు నిన్న సాయంత్రం అనుకున్నామండి, అంతే ఉదయానికల్లా గడప అయితే నిలబెట్టేశాము. ఆ దేవుడి దయ వల్ల ఇంకా మన ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయల్ని అటు ఇటు పెట్టి గడప మీద అయితే పండు తాంబూలం పెడతాము. అక్కడ వచ్చిన మేస్త్రులకి వారందరికీ కూడా పండు తాంబూలం ఇచ్చి పెట్టాము. ఆ తర్వాత ధూపము, అలాగే నై నైవేద్యం లాగా పెట్టి ఆ తర్వాత దివ్యమంగళ నీరాజనాలతో ఈ కార్యక్రమాలు అయితే అంగరంగ వైభవంగా జరిగినాయి. మీకు కూడా మీతో పంచుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుందండి నాకు కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చిన అయితే కామెంట్ చేయండి, నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మీ నుండి వచ్చిన కామెంటు నేను తప్పకుండా చదువుకుంటాను. అలాగే చదివి నేను కూడా చాలా సంతోషిస్తాను. అలాగే నాకు కూడా ఒక ధైర్యం వస్తుందండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.